హాయ్ ఫ్రెండ్స్, ఈ తోట ఒకసారి చూడండి. తోట మాత్రంకి ఏపుగా ఎదుగుదల అంతా బాగానే ఉంది, కానీ పూతలో నల్లి వచ్చేసరికి బాగా ఎక్కువైంది, విపరీతంగా వచ్చింది పూతలో నల్లి. ఏ పూతలో చూసినా మొత్తం గుబ్బెట్లాడుతుంది ఈ నల్ల పురుగు, నల్ల తామర పురుగు. అయితే ఈ రైతు వచ్చేసి ఏం కొట్టమని అడిగితే నేను చెప్పిన సీజ్మెంట్ ఎలక్ట్ అయితే బాగా పనిచేయద్దని చెప్పిన. అయితే అదేవిధంగా తెచ్చుకున్నాడంట. తెచ్చుకొని నాకు చెప్పిండు, ఒకసారి చేనుకి వెళ్ళిరా ఒకసారి చూద్దు కానీ చేను అయితే బాగానే ఉంది, కానీ కాపు కాపు పడదులే, కానీ ప్లస్ వచ్చేసి పైన పూతలో మాత్రానికి బాగా నల్లి ఉంది. ఆ నల్లికి మాత్రం ఏం కొట్టాలంటే సీజ్మెంట్ ఎలక్ట్ కొట్టమంటే తెచ్చుకున్నాడు. అదో సీజ్మెంట్ ఎలక్ట్ అయితే ఎకరానికి వచ్చేసి 6 తైమాలు చేసుకుంటుండు. 2 డబ్బాలు వేరే వేరే కలుపుకుని 2 డబ్బాలు వేరే వేరే కలిపిండు. వేరే వేరే కలిపి 6 తైమాలు సరిపోద్దని కొడుతుండు. 6 తైమాలు కొడుతుండు మంచిగా. అయితే చెట్టు మొత్తం ఒకటి ఎక్కువ కలుపుకోమన్నా, ఎక్కువ కలుపుకోమంటే ఆయన మంచిగా ఒకటి ఇంకో ట్యాంక్ ఎక్కువ కలుపుకోండు.
ఒక ట్యాంకీ కలిపిన కలిపిన కలిపినా
ఎందుకంటే చెట్టు తడిసేటట్టు కొడితే ఆ పూతలో నల్లి అనేది పోద్ది కాబట్టి దానికోసమని ఒక 7 ట్యాంకులు కలుపుకొని ఎప్పుడు ఆరే కొడుతుంటే పాయలు తీసుకున్నాడు. మంచిగా ఎదుగుదల పూత బాగానే ఉంది, పూతలో కొంచెం నల్లి ఎక్కువ ఉంది. దానికోసమని ఒక 7 తేమాలు చేసుకోమన్నా. తోట మాత్రం మంచిగా ఉంది, కాపు కనుక మంచిగానే పడదులే, కానీ కొద్దిగా ఇప్పుడు నల్లి బాగా రావటం వల్ల కొంచెం ఎలక్టు సీజ్మెంటు ఈ నెంబర్ 1 మంది అని చెప్తే ఆయన కొడుతుండు.
అది ఈ మంత్
బాగుంది తోట మాత్రం బాగుంది. తెగుళ్ళు కనుక ఏమి లేవు, మంచిగా ఒక్క ఎర్రనల్లి కొంచెం కనపడుతుంది, ఎర్రనల్లితో పాటు ఈ పూతలో నల్లి కనపడుతుంది. దానికోసమని చెప్తే మంచిగా సీజ్మెంట్ ఎలక్ట్ ఇచ్చారు.
ఏం కాదు,
యూట్యూబ్లో అందరికి పోద్ది.
పోతే ఏమైనా తప్పు చేస్తాను.
ఇట్లా మంచి మంచి మందులే కొడితేనే ఈ కొంచెం పూతలో నల్లి ఆగితే ఇంకో కాపు మంచిగా పడిద్ది. లేకపోతే ఏంటంటే పూతలో నల్లి ఆగలేకపోయింది అనుకో, మనం ఎంత కొట్టినా కానీ కవర్ కాదు అది. చూడటానికి చెట్టు పెరిగి ఏపు బాగానే ఉంటుంది, రంగు బాగానే ఉంటుంది, కానీ రంగు చిక్కదనం అన్నట్టుగా రంగు బాగానే ఉంటుంది, కానీ పూత తక్కువ కనపడుతుంది, ఉత్త చెట్టు కొంచెం ఎక్కువ పెరిగిద్ది. దానివల్ల ఏంటంటే కాపు చెట్టు కాదు. అందుకే ఎలక్టు సీజ్మెంట్ బాగుంటాయి కాబట్టి కొట్టమని చెప్తే కొడుతున్నారు. అయితే నెంబర్ 1 కొడుతున్నారు. 7 టైంలు చేసుకున్నారు, బాగా మంచి తడి చెట్టు కొట్టమని కొడుతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. మరి తోట మాత్రం మంచిగా చేసిండు. దరమ్మడి చెట్లతో సహా కాపు బాగా పడ్డది, మంచిగా పడ్డది.
నెంబర్ వన్గా ఎక్కడ చూసినా కానీ నెంబర్ వన్ చేసిండు. కాకపోతే ఇప్పుడే కొద్ది నల్లి పళ్ళు పళ్ళుతున్నాయి మంచిగా. చెట్టు బాగుంది. కింద నుంచి పైదాకా కూడా నెంబర్ వన్గా ఉంది. ఒక 3.5 నుంచి 3.5, 3 నుంచి 3.5 హైట్ వచ్చింది. బాగానే 3.5 హైట్ వచ్చింది, బాగుంది. అందుకే సీజ్మెంట్ ఎలక్ట్ నెంబర్ వన్ అంటే మొన్న నిన్న కాక మొన్న తడి పెట్టిండు, ఈరోజు కొడుతుండు. బాయ్ ఫ్రెండ్స్, మరి మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.